అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో vinayakachavithi పండగ ఏ రోజు వచ్చింది, మనం ఏ సమయంలో పూజ చేసుకోవటం వల్ల మనకి మంచి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన ఛానల్ని చెక్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగులో vinayakachavithi పండుగ అనేది సెప్టెంబర్ ఏడవ తారీఖు వచ్చిందండి. హిందూ క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన రోజులలో ముఖ్యమైనది vinayakachavithi పండగ కదండి. ఈ పండగ భాద్రపద మాసంలోని శుక్లపక్షం చతుర్థి రోజున మనం జరుపుకుంటాము. అయితే చవితి తిథి అనేది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందో చూద్దాము. సెప్టెంబర్ ఆరు శుక్రవారం రోజు మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం నుండి సెప్టెంబర్ ఏడు శనివారం రోజు సాయంత్రం ఐదు ముప్పై ఏడు నిమిషాలతో ముగుస్తుందండి. దీని ప్రకారం చూసుకుంటే ఉదయ తిథిని బట్టి మనం పండగలు జరుపుకుంటూ ఉంటాం కాబట్టి సెప్టెంబర్ ఏడు శనివారం రోజు జరుపుకుంటాము. పూజ చేసుకునేదానికి శుభ సమయం వచ్చేసరికి ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి ముప్పై నాలుగు వరకు మనం పూజాది కార్యక్రమాలు నిర్వహించవచ్చు. అయితే పర్యావరణం అనేది ఎటువంటి కాలుష్యం అవ్వకుండా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా మట్టి వినాయకుడినే పూజించాలండి. మట్టి వినాయకుడిని మనం ఎలా సిద్ధం చేసుకోవాలో తెలియకపోతే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టానండి, వీడియో లింక్ ఇస్తాను. తప్పకుండా మీరు కూడా వీడియో దగ్గర పెట్టుకొని మట్టి వినాయకుడిని సిద్ధం చేసుకొని చక్కగా పూజ చేసుకోండి. అంతేకాదండి, vinayakachavithi రోజు తప్పకుండా పత్రి పూజ అనేది చేస్తూ ఉంటారు. ఏ పత్రి అందినా అందకపోయినా గరికతో మాత్రం వినాయకుడిని తప్పకుండా పూజించాలి. ఈ vinayakachavithi పండగని హిందువుల తొలి పండగగా భావిస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ రోజే వినాయకుడు జన్మించారని కొందరు, మరికొందరు అయితే ఈ రోజే వినాయకుడు గణాధిపత్యం పొంది.